రామ జన్మభూమి అయోధ్య నగరం మరోసారి చరిత్ర సృష్టించింది. దీపాల కాంతులతో వెలిగిపోయింది. అంగరంగ వైభవంగా నిర్వహించిన తొమ్మిదవ దీపోత్సవంలో యాభై ఆరు ఘాట్లలో ఇరవై ఆరు లక్షలకు పైగా దీపాలను వెలిగించడంతో అయోధ్య నగరం ప్రకాశంతో నిండిపోయింది. ఆధ్యాత్మిక, సాంస్కృతిక, సామాజిక, సాంకేతికల మేళవింపుతో నిర్వహించిన ఈ ఉత్సవంలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఈ దీపోత్సవంను ప్రారంభించడంతో ఒక్కసారిగా అయోధ్యలో సంబరాలు మిన్నంటాయి. ఇక అయోధ్య నగరంలో ఒకే సమయంలో ఇరవై ఆరు లక్షల దీపాలు వెలిగించారు. అయోధ్యకు రాముడు తిరిగి వచ్చినప్పుడు సంబరాలను ఎలా తలపించేలా శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణ వేషధారులకు ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ హారతిచ్చారు. సాంప్రదాయకంగా పుష్పక విమాన్ రథాన్ని లాగారు. ఈ సందర్భంగా రెండు వేల వంద మంది కళాకారులు వివిధ సాంస్కృతిక ప్రదర్శనలతో అలరించారు. ప్రత్యేక రామ్లీలా ప్రదర్శనకు ఐదు దేశాల నుంచి కళాకారులు విచ్చేశారు. ఈ ఉత్సవాలు భక్తజన సందోహం మధ్య ఎంతో కోలాహలంగా సాగాయి. దీపోత్సవం సందర్భంగా అయోధ్య నగరం నలుదిశలా దీప కాంతులతో ప్రకాశించింది. ఇక ఇలా ఉంటే ఉత్తరప్రదేశ్లోని అయోధ్య నగరం మరోసారి చరిత్ర సృష్టించింది. ఈ సంవత్సరం జరిగిన అద్భుతమైన దీపోత్సవ వేడుకల్లో అత్యధిక సంఖ్యలో ప్రజలు ఏకకాలంలో దీపారోషన్ చేయడంతో పాటు ఘాట్లలో ఏకంగా ఇరవై ఆరు వేల పదిహేడు వందల రెండు వందల పదిహేను నూనె దీపాలను వెలిగించారు. అదేవిధంగా ఒకేసారి రెండు వేల నూట ఇరవై ఎనిమిది మంది భక్తులు హారతులు నిర్వహించడం కూడా మరో రికార్డుగా నమోదైంది. దీంతో రెండు కొత్త గిన్నిస్ ప్రపంచ రికార్డులు నమోదయ్యాయి. ఈ ఘనతకు సంబంధించిన ధృవీకరణ పత్రాలను ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అందుకున్నారు. అయోధ్యలోని సరయూ నదీ తీరంలో రామ్ కీ పైడి వద్ద దీపాలు రంగురంగుల లైట్లతో ఘాట్లు వెలిగిపోగా లేజర్ మరియు లైట్ షోతో కూడిన రామలీలా ప్రదర్శన కూడా జరిగింది. అయితే ప్రతి ఏడాది ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ నేతృత్వంలో అయోధ్యలో దీపోత్సవ్ కార్యక్రమం వైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవం భక్తికి, ఐక్యతకు, నిబద్ధతకు ప్రతీకగా నిలుస్తుంది. పద్నాలుగేళ్ల వనవాసం తర్వాత శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వచ్చిన శుభ సందర్భంగా ఈ పండుగను జరుపుకుంటారు. అయితే ఈ ప్రపంచ రికార్డు కోసం వేలాది మంది వాలంటీర్లు ఎంతో కృషి చేశారు. దీపోత్సవ్ను భారీ విజయవంతం చేయడానికి వివిధ విశ్వవిద్యాలయాలు, కళాశాలలకు చెందిన వేలాది మంది వాలంటీర్లు ఏకమయ్యారు. వాలంటీర్లు ఉదయం నుంచి దీపాలను సిద్ధం చేయడం, వాటిని ఒత్తులు, నూనె వేయడం, ఘాట్ల వెంట ఆకర్షణీయమైన నమూనాలలో అమర్చడం వంటి పనులలో నిమగ్నమయ్యారు. సాయంత్రం వేళ లక్షలాది దీపాల వెలుగు ఒకేసారి మెరుస్తూ కనువిందు చేసే అద్భుతమైన దృశ్యాన్ని సృష్టించింది. సోషల్ మీడియాలో ప్రస్తుతం ఈ కార్యక్రమానికి సంబంధించిన వీడియోలు తెగ వైరల్ అవుతున్నాయి. అయితే ప్రపంచ రికార్డు నమోదు ప్రక్రియలో పారదర్శకతను నిర్ధారించడానికి గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ న్యాయ నిర్ణేత రిచర్డ్ స్టెన్నింగ్ ఒక వివరణాత్మక ధృవీకరణ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారి ఎంట్రీని క్యూఆర్ కోడ్ల ద్వారా ట్రాక్ చేశారు. ప్రతి జోన్ను జాగ్రత్తగా పర్యవేక్షించారు.
ఈ మొత్తం ప్రాంతాన్ని అనేక జోన్లుగా విభజించి ప్రతి జోన్లో దీపాలు సరిగ్గా వెలిగించబడ్డాయా, అమర్చబడ్డాయా అని పర్యవేక్షించడానికి ఇద్దరు స్టీవార్డులు బాధ్యత వహించారు. ఇక ఈ వేడుక కేవలం పండగ మాత్రమే కాదు, అయోధ్యను ఆధ్యాత్మిక మరియు పర్యాటక రంగంలో ప్రపంచ కేంద్రంగా సుస్థిరం చేసేందుకు కూడా దోహదపడుతుంది. ఈ వేడుకల నేపథ్యంలో అయోధ్యలో పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. మరోవైపు రామ మందిర ప్రారంభం తర్వాత అయోధ్యకు భక్తుల తాకిడి గణనీయంగా పెరిగింది. జనవరి నుంచి జూన్ మధ్యకాలంలోనే ఇరవై మూడు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల మంది భక్తులు బాలరాముణ్ణి దర్శించుకున్నారు. వీరిలో సుమారు యాభై వేల మంది విదేశీయులు ఉన్నారు. రెండు వేల పదిహేడులో మొదటిసారిగా దీపోత్సవం నిర్వహించినప్పుడు ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది కోట్ల మంది మాత్రమే హాజరయ్యారు. ఈ ఏడాది ఆ సంఖ్య పది రెట్లు పెరిగి అయోధ్య పుణ్యక్షేత్రం ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు పొందింది.